నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ దేశవ్యాప్తంగా ఎంత సంచలనం రేపిందో అందరికీ తెలిసిందే. సో ఇక తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు ఈ విషయం పైన తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మారింది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ ఢిల్లీ లిక్కర్ స్కామ్నే ఇవాళ తెలంగాణ ఎన్నికల్లో కొంత పెద్ద బూచిగా చూపించింది. ప్రధానంగా నాడు సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ కుమార్తె కేంద్రంగా ఈ కేసు వ్యవహారం రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశమైంది. పెద్ద ఎత్తున దుమారం కూడా తెలంగాణ రాజకీయాల్లో చేరింది. అయితే ఈ క్రమంలో తాజాగా ఈ కేసులో మరో పరిణామం చోటు చేసుకుంది. ఇందులో భాగంగానే ఈసారి నిందితురాలుగా కవిత పేరును తెరపైకి తీసుకొచ్చింది సిబిఐ. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో తాజాగా కీలక పరిణామం చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు మరోసారి తెలంగాణ వ్యాప్తంగా ఈ లిక్కర్ అంశం చర్చకు వస్తుంది. ఇందులో భాగంగానే ఈ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కేసీఆర్ కుమార్తెగా ఉన్నటువంటి కవితను సిబిఐ నిందితురాలుగా పేర్కొంది. సో ఈ క్రమంలోనే తాజాగా ఛార్జ్ షీట్లో ఆమెను నిందితురాలుగా చేర్చింది సిబిఐ. సో ఇక ఈ క్రమంలోనే ఆమెకి ఇప్పటికే నోటీసులు జారీ చేసినటువంటి సిబిఐ అధికారులు ఫిబ్రవరి 26న ఢిల్లీలో విచారణకు హాజరు కావాల్సిందిగా కూడా పేర్కొంటున్నారు. సో ఇక వాస్తవానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించినటువంటి అంశంలో కవితను దర్యాప్తు సంస్థల అధికారులు ఇప్పటికే పలుమార్లు ప్రశ్నించారు. పెద్ద ఎత్తున విచారణకు ఆమె గతంలో కూడా హాజరయ్యారు. ఇందులో భాగంగానే గతంలో హైదరాబాద్ వచ్చి కవితను ఆమె ఇంట్లో సిబిఐ విచారించగా ఈడీ అధికారులు మాత్రం 2 సార్లు ఢిల్లీకి పిలిపించి మరీ ప్రశ్నించారు. సో ఇక ఈ సమయంలో ఢిల్లీ కేంద్రంగా తీవ్రమైనటువంటి రసవత్తరమైనటువంటి సన్నివేశాలు కూడా గతంలో చోటు చేసుకున్నాయని కూడా చెప్పాలి. సో ఇక ఈ సమయంలో కవితను నిందితురాలుగా చేర్చడం వ్యవహారం పైన ఆమె విచారణకు హాజరు అవుతారా లేదా అనే విషయం పైన కొంత తీవ్రమైనటువంటి ఆసక్తి నెలకొంది. దానికి కారణం ఏంటంటే మహిళలను ఇంట్లోనే విచారించాలి, నెలల పాటు చట్టంలో ఉందంటూ కూడా కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి సంగతి కూడా మనకు తెలిసిందే. సో ఇక ఈ పిటిషన్ పైన విచారణ చేపట్టినటువంటి సుప్రీంకోర్టు ఈ నెల 28కి కేసును వాయిదా వేసింది. మరోవైపు ఈలోపే కవితకు నోటీసులు పంపించినటువంటి సిబిఐ 26న విచారణకు హాజరు కావాలని కూడా సూచించింది. సో ఇక ఇప్పుడు పెద్ద ఎత్తున ఇదే అంశం చర్చకు వస్తుంది. కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంశంలో కవిత 26న విచారణకు హాజరైతే అరెస్ట్ అవుతారా అనే చర్చ కూడా ఉంది. సో ఇక ఇదే కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఇప్పటికే సమన్లు జారీ చేసినటువంటి సంగతి కూడా తెలిసిందే. ఇందులో భాగంగానే అదే లిక్కర్ స్కామ్ కేసులో మనీ లాండరింగ్ సంబంధించినటువంటి ఏడోసారి నోటీసులు ఇచ్చింది. ఈ క్రమంలో ఫిబ్రవరి 26న విచారణకు హాజరు కావాలని కూడా ఆయన కూడా చెప్తూ ఇవాళ నోటీసులు ఇచ్చినటువంటి సందర్భం. సో ఇక ఇప్పుడు కవితను కూడా సేమ్ 26ను సిబిఐ విచారణకు పిలవడంతో మరోసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే హాట్ టాపిక్గా మారిందో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో కూడా మరొకసారి ఆ డైలీ సీరియల్ లాగా ఎపిసోడ్ మరోసారి కవిత అంశం తెర మీద తీసుకొస్తున్నారు. మరోవైపు కవిత ఇప్పటికే ప్రజానాయకురాలుగా పెద్ద ఎత్తున ఇవాళ ప్రజల సమస్యలపైన కొట్లాడుతున్నట్టుగా కూడా కొంత పోరాటాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా బీఆర్ఎస్లో ఆమెకి కొంత ఆదరణ కరువైందని కూడా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో మరి సీబీఐ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనే చర్చ ప్రధానంగా ఇవాళ ప్రజల్లో ఆసక్తికరమైనటువంటి అంశం. సో ఇట్లాంటి సందర్భాల్లో సిబిఐ కవితను ఏమన్నా అరెస్ట్ చేసే అంశం మీద కొంత ఆచితూచి వ్యవహరిస్తుందా అనే చర్చ జరుగుతుంది. ఖచ్చితంగా కొంత అరెస్ట్ చేసే అవకాశాలు కూడా లేకపోలేదనే వాదన కూడా కొంత ప్రధానంగా ఇవాళ వినిపిస్తుంది బలంగా. ఇట్లాంటి సందర్భాల్లో మరి కవితకి చిక్కులు తప్పవు అనే ఒక వాదన ప్రధానంగా ఉంది. మొత్తం మీద ఏదైతే అసెంబ్లీ ఎన్నికలప్పుడు దుమారం రేపిందో కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమె ప్రమేయం, ఇప్పుడు మరోసారి పార్లమెంట్ ఎన్నికల ముందు కూడా అలాంటి దుమారమే రేగుతుంది. అది అరెస్ట్ దాకా వెళ్తుందా లేదంటే దానికంటే ముందే ఇది ఆగుతుందని మాత్రం వెయిట్ చేసాడు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అవుతుందా కాదా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.